Hello friends, welcome to my news India. మెట్ట ప్రాంతంలో rahadarulu అడుక్కు అతుకు గజానికో గతుకు అన్న చందంగా తయారయ్యాయి. ఎక్కడ చూసినా గుంతలమయమైన రోడ్లే దర్శనమిస్తున్నాయి. వర్షం పడితే చాలు రోడ్లన్నీ చిన్నపాటి జలాశయాలను తలపిస్తున్నాయి. పెద్ద పెద్ద వాహనాలు సైతం ఈ రోడ్డు మీద ప్రయాణించాలంటే హడలెత్తిపోతున్నారు. ఇంకా ద్విచక్ర వాహనాల పరిస్థితి అయితే చెప్పనక్కర్లేదు. ఈ రహదారిపై ప్రయాణించాలంటే తరచూ ప్రమాదాలకు గురవుతున్నామని ద్విచక్ర వాహనదారులు వాపోతున్నారు. ఈ రహదారుల దుస్థితి చూసిన ఎవరికైనా జాలిపడక తప్పదు అన్నట్లుగా ఉంది పరిస్థితి. ఇప్పుడు మీరు చూస్తున్న విజువల్స్ చింతలపూడి నుండి రేచర్ల, ఎర్రగుంటపల్లి, సీతానగరం మీదుగా సత్తుపల్లి వెళ్ళే ప్రధాన రహదారి. చూశారుగా ఎంత అధ్వానంగా ఉందో రోడ్డు. ఇటీవల అల్పపీడనం ప్రభావంతో భారీ వర్షాలు పడడంతో రోడ్లు ఈ స్థితికి చేరుకున్నాయి. గత పదేళ్లుగా ఈ రోడ్డు పరిస్థితి ఇలాగే ఉంది, ఏమాత్రం మారలేదు. వర్షాకాలం వచ్చిందంటే ఈ రోడ్డుపై ప్రయాణించడానికి తీవ్ర అవస్థలు పడుతున్నామని ప్రయాణికులు చెబుతున్నారు. ముఖ్యంగా రాత్రుళ్ళు ఈ రహదారిపై ప్రయాణం నరకప్రాయంగా మారింది. ముఖ్యంగా రేచర్ల, ఎర్రగుంటపల్లి గ్రామాల మధ్య గ్రీన్ఫీల్డ్ హైవే నిర్మాణ పనులు చురుగ్గా సాగుతున్నాయి. దీంతో పెద్ద పెద్ద భారీ వాహనాలు ఈ రహదారిలోనే ప్రయాణిస్తున్నాయి. ఒక పక్క భారీ వాహనాలు, మరో పక్క గోతులతో ప్రయాణికులు, వాహనదారులు సతమతమవుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.